Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామంలో వాక్యంను వినుచున్న మీ అందరికీ ప్రభు పేరట మా శుభములు తెలియజేస్తున్నాము. ఈరోజు దేవుని వాగ్దానము, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. కీర్తనల గ్రంథము 54వ కీర్తన 4వ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, మరి దావీదు తనని చంపాలని వెంటబడుతున్న రాజు నుండి తప్పించుకోవటానికి ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి పారిపోతూ ఉన్నాడండి. అలా పారిపోవచ్చు కెయిలా అనే ఒక ప్రాంతానికి వచ్చాడు. అక్కడ క్షేమం అని అతడు అనుకున్నాడు. ఎందుకని అక్కడ క్షేమం అనుకున్నాడంటే, మరి ఫిలిస్తీన్లతో యుద్ధము చేసి ఆ ఫిలిస్తీన్ల బానిసత్వం నుండి వారిని దావీదు విడిపించాడు కాబట్టి అక్కడి ప్రజలు తనని ఆదరిస్తారని, మరి దరి చేర్చుకుంటాడని అనుకున్నారు. కానీ అక్కడున్న ప్రజలకు ఏం లేదంటే దావీదు చేసినటువంటి సహాయము పట్ల ఆ ప్రజలలో కృతజ్ఞత అనేది లేదు. సౌలు తనని చంపడానికి వచ్చినప్పుడు ఆ ప్రజలు సౌలు రాజుకి సహాయపడ్డారు. కానీ దావీదును తలదాల్చుకోవడానికి కనీసము స్థలము కూడా ఇవ్వలేదండి. ఎందుకని దావీదును చంపడానికి ప్రయత్నించాడంటే, అక్కడున్న స్త్రీలందరూ కూడా దావీదును పొగుడుతూ పాటలు పాడుతూ దావీదుని ఘనపరుస్తున్నందుకు సౌలులోకి అసూయ చాలా త్వరగా ప్రవేశించింది. ఈ అసూయ అనేది ఎంత భయంకరమైనదంటే అది శరీరానికి, ఆత్మీయ జీవితానికి ఒక పెద్ద రోగం అండి. సౌలును తన కుటుంబాన్ని నాశనం చేసింది ఆ యొక్క అసూయే. మరి అక్కడున్న స్త్రీలందరూ కూడా దావీదును కొనియాడుచున్నప్పుడు ఎంతగానో అసూయ పడ్డాడు. అసూయ మనలోనికి ప్రవేశిస్తే దాన్ని మనము చంపివేయాలి, కానీ దాన్ని మనము ప్రేరేపించకూడదు. ఈ యొక్క అసూయ మనుషులను పిచ్చివాళ్ళలాగా చేసేస్తుంది. ఎలా అంటే వాళ్ళు ఏమి చేస్తున్నారో, ఎలా మాట్లాడుతున్నారో, వాళ్ళు ఎలాంటి క్రియలు చేస్తున్నారో, అది సరైన మార్గమా లేకపోతే తప్పుడు మార్గమా అన్నటువంటి ఆలోచన కూడా వారికి ఉండదు. సౌలు కూడా అదే ఆలోచన కలిగి ఉన్నాడు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, జాగ్రత్త. ఈరోజు ఏ ఆత్మ నీ హృదయంలో ఏలుచుందో ఒక్కసారి పరీక్ష చేసుకో. సహాయము కొరకు దావీదు దేవునికి మొరపెట్టుచున్నాడు. అతనికి సహాయకులు లేరు. మరి అతని వద్ద ఉన్నటువంటి 400 మంది అనుచరులు కూడా అతనికి వ్యతిరేకంగా తిరగబడ్డారు. కానీ దావీదు మాత్రము తన దేవుడైనటువంటి యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకున్నాడు. ఆయనే నాకు సహాయకుడు, నా తల్లిదండ్రులు నన్ను విడిచిన నా దేవుడు నన్ను విడువడు అని చెప్పి దావీదు దేవుని యందు ఎంతో గొప్ప నమ్మకమును, ధైర్యమును కలిగి ఉన్నాడండి. మరి ఈరోజు నీలో ఆ నమ్మకం ఉందా? ఈరోజు నీలో ఆ స్థిరత్వం ఉందా? అట్టి బలము నీకుందా? లేకపోతే నీ చుట్టూ ఉన్న శ్రమలను చూసి బాధపడుతున్నావా?
వేదన పడుతున్నావా? అందరూ నన్ను విడిచిపెట్టేశారు, సహాయము చేసేవారు లేరని చెప్పి అనుకుంటున్నావా? బాధపడకు. నీ కష్టకాలంలో సహాయము చేయువాడు ఆయనే. మనుషులు నిన్ను విడిచిపెట్టినా ఆ దేవుడు మాత్రము నిన్ను విడిచిపెట్టలేదు. ఎందుకంటే ఆయన నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడండి. నీ చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి ఏ దారి కానరాక ఏమి చేయాలి, సహాయము చేసేవారు లేరు అని చెప్పి చింతించుచున్నావా? దావీదుకు కూడా సహాయము చేసేవారు ఎవరూ లేరే. అతనికి ఎదురైనటువంటి ఆ కష్టతరమైన పరిస్థితుల్లో అతన్ని విడిపించేవారు, ఆశ్రయము కలిగించేవారు ఏ ఒక్కరూ లేరే. అయినా దావీదు ఎవరి మీద ఆధారపడ్డాడో తెలుసా? ఆ దేవాది దేవుని మీదే ఆధారపడ్డాడు. కనుక ఇక చింతించడం ఆపు. ఎందుకంటే ఈ లోకంలో మనుషుల సహాయము వ్యర్థము. మనుషులను సహాయం అడిగితే ఒకటి లేదా రెండు సార్లు చేస్తారు. కానీ మన దేవాది దేవుణ్ణి కనుక మనము సహాయం అడిగితే ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా ఆయన నీకు అందుబాటులో ఉండి నీకు సహాయము చేసేవాడు. ఆయన నమ్మదగినవాడు. ఏ పరిస్థితులు ఎదురైనా ఆయనకి నువ్వు మొరపెట్టు చాలు, ఆయన నీ ప్రార్థన విని నీకు సహాయము చేయడానికి ఆయన ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడండి. ఈ లోకంలో నీకు ఆశ్రయ స్థానము లేదని చెప్పి, నాన్నవారు లేరే అని చెప్పి దుఃఖపడుతూ బాధపడుతున్నావా? అయితే ఆయనే నీకు ఆశ్రయము, ఆయనే నీకు దుర్గము, ఆయనే నీకు సహాయము చేయవాడు. ఆయన నిన్ను ఎంత ప్రేమించాడంటే నిన్న నేడు మారని దేవుడిగా ఉండి, నమ్మకమైన దేవుడిగా ఉండి, ఎవరైతే తన యందు భయభక్తులు ఉంచుతారో వారికి ఏమీ కూడా కొదువ లేకుండా ప్రతినిత్యము కలిగిన ప్రతి ఆపదల్లో నుంచి ఆయన విడిపిస్తాడు. నీతిమంతుని కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుంచి విడిపించేది ఎవరంటే ఆయనే. కనుక ఆయన్ని ఆశ్రయించే వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదని తెలుసుకొని శ్రమలలో, శోధనల్లో, ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఆయనే ఆధారముగా చేసుకుని దావీదు వలె దేవుని మీద ఆధారపడటం మనం నేర్చుకుందాం. దావీదు వలె దేవుని మీద ఆనుకోవటం మనం నేర్చుకుందాం. ఎప్పుడైతే ఆయన మీద ఆధారపడుతూ ఆయన మీద ఆనుకుంటామో, దావీదును తప్పించి అతనికి ఎదురైన ప్రతి శ్రమలో నుంచి విడిపించి జయ జీవితమును, ఆరోగ్యమును అనుగ్రహించి సింహాసనాన్ని ఇచ్చిన దేవుడు ఈరోజు మనకెదురైన పరిస్థితుల్లో కూడా తప్పించి దావీదు వలె ఆయన మీద ఆధారపడటం మనం నేర్చుకుంటే ప్రతి విధమైన శోధనలో నుంచి, ఇరుకుల్లో నుంచి, ఇబ్బందుల్లో నుంచి తప్పించి మన జీవితంలో కూడా అటువంటి జయ జీవితమును, ఆశీర్వాదమును, కృపను మనకు అనుగ్రహించి నడిపించి విడిపించడానికి, బలపరచడానికి సిద్ధముగా ఉన్నాడు. కనుక ఆయన్ని సహాయకుడిగా చేసుకుందాము, ఆయన మీదే ఆధారపడదాము, ఆయన మీదే ఆధారపడుతూ ఆయన దీవెనలను పొందుకుందాము. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, శ్రేష్టమైన కృప కలిగిన ఉన్నతమైన మహోన్నతమైన నామమునకై నీకే స్తోత్రములు దేవా. అవును తండ్రి, ఈ లోకంలో మనుషులను నమ్ముకొనుట కంటే నిన్ను ఆశ్రయించుట మేలు దేవా. ఈ లోకంలో మనుషులు మాకు సహాయము చేయరు తండ్రి, కానీ మేము నీ వైపు చూచున్నాము దేవా. సమస్తానికి ఆధారమై ఉన్న నీ వైపు చూచుచుండగా మాకు సహాయము చేయమని ప్రార్థించుచున్నాం. అలనాడు దావీదును అందరూ కూడా విడిచిపెట్టేసినప్పుడు దావీదుకు సహాయకుడిగా ఉండి నడిపించి బలమును ధైర్యమునిచ్చిన దేవా, ఈరోజు ఎంతమంది బిడ్డలైతే సహాయము కొరకు ఎదురు చూస్తున్నారో, ఆదరణ కొరకు ఎదురు చూస్తున్నారో, ప్రతి ఒక్కరి జీవితంలో ఆదరణ దయచేసి సహాయం అనుగ్రహించి వారి జీవితములలో మేలులను, ఉన్నతమైనటువంటి కార్యములను జరిగించమని ప్రార్థించుచున్నాం. ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క శోధనకరమైన పరిస్థితిలో నుంచి తప్పించండి, ప్రతి ఒక్క శ్రమల్లో నుంచి విడుదల దయచేయండి, ప్రతి ఒక్క అనారోగ్య పరిస్థితుల్లో నుంచి విడిపించి ఆరోగ్యమును, శక్తిని, బలమును అనుగ్రహించమని ప్రార్థించుచున్నాము దేవా. ప్రతి ప్రార్థనను కూడా సఫలపరిచి నీ సన్నిధిలో సంతోషించేవారిగా, ఆనందించేవారిగా, నీ యొక్క కృపకు పాత్రులుగా ఉండేవారిగా ప్రతి ఒక్క బిడ్డను మార్చి నడిపించి దీవించి మేలులతో నింపి సహాయం అనుగ్రహించమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలను స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కానీ కింద కామెంట్ సెక్షన్లో కానీ మాకు తెలియచేసిన యెడల మేమందరము కూడా మీ గురించి ప్రార్థిస్తాము. దేవుని ఉన్నతమైన కృప మీకు మీ కుటుంబాలకు తోడై ఉండి నడిపించునుగాక.